మా గ్రామంలో ఓటు అమ్మపడుతారు మీకు అన్ని విధాలుగా విధాలుస్తాం మీరు కూడా మా గ్రామాభివృద్ధికి సహకరించాలని గ్రామస్తున నెల్లూరు జిల్లా చేజర్ల కాకిబాయి గ్రామంలో అదే గ్రామానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త ప్రసాద్ నాయుడు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు గ్రామస్తులందరూ ఒకే నినాదంతో మా గ్రామ అభివృద్ధి మా లక్ష్యం ఎన్నికల్లో మేము ఎలాంటి తాయిదా మా గ్రామ అభివృద్ధికి ఎవరైతే సహకరిస్తారో వారికి మా అంటూ గ్రామంలో ప్రతి ఇంటి ముందు నా ఓటు అమ్మకానికి లేదు అని స్పీకర్ వర్ణించుకున్నారు ఊరిలో పెద్ద ఫ్లెక్సీలు కూడా ఏర్పాటు చేశారు నా ఓటు లేదు ఏదైనా సహాయం చేయాలన్న ఆలోచనతో తోటి ఒక ఉచిత కళ్యాణ మండపం ఒక ఉచిత హాస్పిటల్ దానికి సంబంధించిన ఫౌండేషన్ నేను ఆంజనేయ స్వామి దగ్గర పూజలు చేసుకొని ఆ దానికి సంబంధించిన కస్టడీ హ్యాండ్ అవర్ చేయండి నాకు ఒక ఆలోచన వచ్చింది ఎక్కడికి వెళ్తుంది వ్యవస్థ డబ్బులుకి ఓట్లు అమ్ముకునేది ఒక రోజు ప్రభావం కోసం అరవై నెలల్లో మన బా మన సొంత భవిష్యత్తుని తాకటెట్టడం ఎవరు అభిప్రాయాలు అనుకుంటే ఎవరైనా స్వేచ్ఛగా ఓటు వేసుకోవాలనేది నా సిద్ధాంతం అట్లానే బయట ఎక్కడికైనా నీతులు చెప్తే ముందు ఇల్లు తెలిసి నచ్చగలమంటారు ముందు నీ ఊళ్ళో నీ ఊర్లో డబ్బులు కొంచుకుంటుంటే మా ఊరికి వచ్చి నీతులు చెప్పిన విధంగా అడుగుతారు ఆ ఉద్దేశం వేరే ఊరు చిత్రం కనిపి కనిపించుకోకూడదు అనే ఒక సిద్ధాంతంతో ముందు నా గ్రామం నుంచే మొదలు పెడతామని చెప్పి నేను ఆలోచనని పెట్టిన వెంటనే సంపూర్ణ సహకారాలు నాకు అందించినట్టు గ్రామస్తులకు ముందుగా పేరు పేరున నేను వందనం చేస్తున్నాను ఇప్పుడు మా గ్రామం మిత్రుడికి నేను తెలియపడి నా విజ్ఞప్తి తరఫున ఓట్లు అమ్మబడవు మేము మీకు అన్ని విధాలుగా సహకరిస్తాము మీరు కూడా మా గ్రామ అభివృద్ధికి సహకరించేందుకు ప్రార్థిస్తున్నాము మీకు ఏదైనా కావాలన్నా కూడా మా గ్రామస్తుల నుంచి మా సహాయ సహా సహాయ సహకారాలు మీకు అందిస్తాం ఎలక్షన్స్లో కానీ ఇంకోటిలో కానీ ఇంకోటిలో కానీ ఓట్లు లోపల కానీ మా గ్రామస్తులకి దయచేసి నా తరపున విజ్ఞప్తి ఏంటంటే మా గ్రామం నుంచి ఏ నాయకులు మీ దగ్గరికి మా ఊర్లో డబ్బులు పంచాలి ఇవ్వండి అని రారు అడగరు నేను సాయంత్రం నెల్లూరు వచ్చి ఒక నలుగురు గ్రామస్తులతో రిప్రజెంటేషన్ కూడా మీ చిన్న ఇస్తాను మా మీరు కూడా దయచేసి అడిగినా కూడా పంపించవద్దు కాయకాయ గ్రామానికి విక్రమతో కూడా మాట్లాడాను వీళ్ళు వచ్చి అవతల పార్టీ వాళ్ళు ఇచ్చి మనం మీకుపోతే అది అవుతుంది యువతల పార్టీ వాళ్ళు ఇచ్చి అవతో చెప్పి ఇక్కడ మాట్లాడతారు అక్కడ మాట్లాడాలి చెప్తారు నాయకులు అతనికి చెప్పాను అతను కూడా పంపాడు ఇరు పార్టీలు పంపారు ఎవరు పంపించినా కూడా నేను మొహమ్మటం లేకుండా కలెక్టర్గా చెప్పి డిస్క్వాలిఫై చేస్తాను ప్రలోభ పెట్టానని చెప్పి నేను రిప్రజెంటేషన్ ఇస్తాను నా గ్రామం నుంచి నేను అడిగేది ఏంటంటే నాకు ఊహదలిసినప్పటి నుంచి నేను బాణం బాట నెల్లూరు అయినా కూడా రోజు స్కూల్ చదువుకున్న రోజు కూడా నాకు రెండు రోజులు సెలవు రోజున ఊరు పెట్టించేవాళ్ళు బస్యకు అంత ఇష్టం నాకు ఊరంటే నేను చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను వర్షాకాలం వస్తే రెండు రోజులు అటు నుంచి ఇటు రావడానికి ఆ వాసు పొలితే ఊరు దిగ్బంధం జల దిగ్బంధం ఏదన్నా ఎమర్జెన్సీ వెళ్ళాలన్నా కూడా ఇంకా ఎమర్జెన్సీ లేదు ఏమీ లేదు అంటే పోవాల్సిందే ప్రాణాలు ఆ పరిస్థితి కాకుండా ఉండాలి అంటే ముందుగా మా ఊరికి ఒక హై లెవెల్ బ్రిడ్జ్ విత్ హాఫ్ టీఎంసీ వాటర్ స్టోరేజ్ పశువులకి గ్రామంలో గ్రౌండ్ లెవెల్ కరగడానికి సహకరించాల్సిందిగా ముందుగా నా గ్రామం తరఫున మీకు విజ్ఞప్తి చేస్తున్నాను ఆల్రెడీ ఇరిగేషన్ ఎస్సీతో కూడా మాట్లాడేదాం ఇప్పుడు రమ్మన్నాడు లొకేషన్ చెప్పండి సార్ నేను డ్రాయింగ్స్ అన్ని రెడీ చేసి అప్రూవల్ ఇస్తానని నేను మాట్లాడి మీ చిన్న దగ్గరకు వచ్చి రిపెంట్ చేసేస్తాను రెండోది ఇది ఎప్పుడో పురాతనమైన ఎలక్ట్రిఫికేషన్ ఊళ్ళో ఉండేది ఆ స్థాలు ఏ రోజు ఇరిగి పడతాయో తెలియదు ఒకరోజు మా బలనాన్ని వాళ్ళ ఇంట్లో రాత్రి పూట అక్కడ స్తంభం విరిపోయి తెగలు పడిపోయి నాలుగు ఆవులు చచ్చిపోయి ఏమైంది దమ్మ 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 సౌండ్లు ఏది చూస్తే ఆవులు బరే సరే పోతే పోయింది తర్వాత సంవత్సరం మనోజన్ కుర్రాడు అందరికీ కళ్ళు నాలుగు లాంటి వాడు ఏ ఇంట్లో ఏ సమస్య వచ్చింది అర్ధరాత్రి ట్రాన్స్ఫార్ ఫీజు పోయిందంటే ఎండాకాలం వచ్చిందంటే రోజుకి ఇరవై ఫీజులు పోతాయి సేపు కరెంట్ ఉంటే రెండు గంటలు కరెంటు ఉండదు ఎందుకంటే ఓవర్లోడ్ ఉండేది ఒక సింగిల్ ఫేస్ ట్రాన్స్ఫార్ ప్రతి ఇంట్లో ఈ రోజులు ఏసీలు లేరు అరగంట ఏసీలు లేస్తే రెండు గంటలు ఆగిపోవాలి ఫీజు పోవాలి వాడు వచ్చిపోయి అక్కడక్క ఫీజు వేయాలి అట్లా చేసే ప్రయత్నంలోనే కరెంట్ షాప్తో చనిపోయాడు రెండు సంవత్సరాల క్రితం ఆ ఇబ్బందులు ఉండకూడదని మా గ్రామం నుంచి మీకు రెండో విన్నప్పం గ్రామం అంతా ఎలక్ట్రిఫికేషన్ కొత్త స్తంభాలు వేసి కొత్త లైన్లు వేసి చేయించండి గ్రామంలో రోడ్లు చూసారు ఈరోజు మిమ్మల్ని ఊరంతా తిప్పిన కారణం కూడా మేము నడిచిచ్చిన కారణం కూడా ఎందుకంటే అట్లీస్ట్ మీరు కనిపిస్తుంది కారులో వెళ్ళిపోయి డోర్ టు డోర్ మెయిన్ రోడ్లో గ్రామ రోడ్ల పరిస్థితులు ఈ డ్రైనేజ్ పరిస్థితులు మీకు అర్థం అవ్వాలని చెప్పి తిప్పింది ఊరంతా కూడా ముందు గా ఈ మూడు సమస్యలు మా గ్రామం నుంచి పరిష్కరించాల్సిందిగా అందరి తరపు నుంచి నేను తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినటువంటి ఆనం రామ్ నారాయణ రెడ్డి గారే వారసుడిని నా మిత్రుడిని ఆనం రంగమోహన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాను ఈ రిప్రజెంటేషన్ కూడా గ్రామస్తులతో కలిసి పేపర్ తీసుకుని వచ్చి ఈవినింగ్ మెచ్చ ఎక్కడ ఖాళీగా ఉంటాయి అక్కడ ఆయన బిజీగా ఉంటారు కాబట్టి మూడు రోజులు